హలో హాయ్, ఈ వీడియోలో మనం ఆషాఢం నెలలో గోరింటాకు ఎందుకు పెట్టుకుంటారో తెలుసుకుందాం. ఆషాఢం నెలలో గోరింటాకు పెట్టుకోవడం వెనుక ఉన్న మరికొన్ని కారణాలు మరియు వాటి యొక్క విశిష్టతను తెలుసుకుందాము. ఆషాఢం నెలను ఆధ్యాత్మిక మరియు పవిత్రమైన నెలగా భావిస్తారు. ఈ సమయంలో మనం గోరింటాకు పెట్టుకోవడం వల్ల శరీరంలో పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుందని నమ్ముతారు. ఈ నెలలో పెళ్ళైన స్త్రీలు తమ భర్త పట్ల ప్రేమ మరియు అనురాగాన్ని వ్యక్తపరచడం కోసం గోరింటాకు పెట్టుకుంటారు. దీనిని సతీమణి భర్త కోసం చేసే ప్రత్యేకమైన పూజగా భావిస్తారు. ఆషాఢం నెలలో బోనాలు, వ్రతాలు మరియు ఇతర పండుగలు జరుపుకుంటారు. ఈ సందర్భంలో గోరింటాకు పెట్టుకోవడం ఒక ప్రధాన కార్యంగా భావిస్తారు. గోరింటాకు పెట్టుకునే సమయంలో స్త్రీలు ముఖ్యంగా స్నేహితులు మరియు బంధువులతో కలిసి గోరింటాకు పెట్టుకుంటారు. ఇది తమ మధ్య అనుబంధాన్ని బలపరిచే ఒక ముఖ్యమైన సందర్భంగా ఉంటుంది. గోరింటాకు చేతులకు, పాదాలపై పెట్టుకోవడం వల్ల పుట్టిన సౌందర్యము స్త్రీలను ఒక ప్రత్యేకమైన ఆనందానికి గురి చేస్తుంది. దీనివల్ల వాళ్ళు మరింత విశ్వాసంతోనూ సంతోషంగానూ ఉంటారు. ఆషాఢం నెలలో గోరింటాకు పెట్టుకోవడం ముఖ్యమైన కార్యక్రమాలలో ఒకటిగా ఉంటుంది. ముఖ్యంగా వివాహం కాని యువతులకు ఇది వారి పెళ్ళికి మంచిగా భావిస్తూ గోరింటాకు పెట్టుకోవడం వెనక అనేక పురాణాల కథలు కూడా ఉన్నాయి. వీటిలో సావిత్రి మరియు సత్యవాన్ కథలు ప్రసిద్ధి చెందినవి. ఈ కథలో సావిత్రి తన భర్త సత్యవాన్ యొక్క ప్రాణాలను యమధర్మరాజు నుండి తిరిగి పొందుతుంది. సావిత్రి మరియు సత్యవాన్ కథను ఇప్పుడు తెలుసుకుందాము. సావిత్రి రాజకుమారి. తన పితృరాజ్యం నుండి దూరంగా అడవిలో నివసిస్తున్న సత్యవాన్ అనే యువకుడిని ప్రేమిస్తూ ఉంది. సత్యవాన్ సత్యవంతుడు, ధర్మపరుడు మరియు నిజాయితీ ఉన్నవాడు. సావిత్రి తన ప్రేమను తన తండ్రి మరియు గురువులకు చెప్పిన తరువాతనే వారి ఆమోదంలోనే సత్యవాన్ వివాహం చేసుకుంటుంది. కానీ సత్యవాన్ ఒక సంవత్సరం తర్వాత మరణిస్తాడని ఋషినాథుడు చెప్పడంతో సావిత్రి ధైర్యంగా ఉంటూ తన భర్తను కాపాడుకోవాలని నిర్ణయించుకుంది. సత్యవాన్ మరణించే రోజు దగ్గర పడుతుంది. సావిత్రి మూడు రోజుల పాటు కఠిన తపస్సు చేస్తుంది. తన భర్తతో అడవిలోనికి వెళ్ళినప్పుడు సత్యవాన్ ఒక చెట్టు కోసం తాడు కడుతూ గుండెపోటుతో కుప్పకూలిపోయాడు. సత్యవాన్ ఆత్మను తీసుకెళ్లడానికి వచ్చిన ధర్మరాజు సావిత్రి వెంటపడి తన భర్తను తిరిగి ఇవ్వాలని కోరుకుంటుంది. తన పట్టుదల, భక్తి మరియు తెలివితేటలను చూసిన యమధర్మరాజు సావిత్రికి అనేక వరాలు ఇస్తాడు. చివరిగా సావిత్రి తన భర్త సత్యవాన్ ప్రాణాలను తిరిగి పొందుతుంది. యమధర్మరాజు సావిత్రి యొక్క భక్తి మరియు తన భర్త పట్ల ప్రేమను గౌరవించి సత్యవాన్కు మరణాన్ని రద్దు చేస్తాడు.
సావిత్రి యొక్క భక్తి, ధైర్యం మరియు తన భర్త పట్ల ప్రేమను ఈ కథ గొప్పగా వర్ణిస్తుంది. ఈ కథ వివాహిత స్త్రీలకు గోరింటాకు పెట్టుకోవడం వంటి సాంప్రదాయాల పట్ల ఆచారాలను ప్రోత్సహిస్తుంది. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మాత్రం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.